ఆరెంజ్ న్యూస్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మన అమరుల గురించి, వారి త్యాగాల గురించి స్మరించుకుంటూ ఒక నాలుగు లైన్లు రాసుకున్నాను. అది మీ ముందు పెడదాము. నా నా ఇంటర్నల్ ఫీలింగ్స్ మేము మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి మీ ముందుకు వస్తున్నానండి. సో ఈరోజు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల లోపల తెలంగాణ గొంతే లేకుండా పోయింది, తెలంగాణ వాయిసే లేకుండా పోయింది నా అభిప్రాయం. అదేవిధంగా ఈరోజు తెలంగాణ లోపల ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ, ఒకటి ఎంఐఎం, ఈ వీళ్ళు గెలవడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాల్లో అసలు తెలంగాణ పాత్రనే లేకుండా పోయిందన్నది నా అభిప్రాయం అండి. సో అసలు విషయం ఏంటంటే తెలంగాణ కాంగ్రెస్ బీజేపీ ఏదైతే ఈ ఎంపీలు గుంపులో గోవిందయ్య లెక్క అయిపోయారన్న నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు పార్లమెంట్లో ప్రశ్నించే ఆ తత్వం కానివ్వండి, ప్రశ్నించే గొంతుక అంత ఉండదన్నదని నా నా అభిప్రాయం. సో అదేవిధంగా పక్క రాష్ట్రంలో పదహారు తెలుగుదేశం పార్టీ, రెండు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ, వీళ్ళు ఈరోజు సెంట్రల్లో చక్రం తిప్పే పరిస్థితికి పరిస్థితులు ఉన్నారు. అదేవిధంగా నితీష్ కుమార్ పన్నెండు సీట్లు, కేవలం పన్నెండు సీట్లతో తను సెంట్రల్లో చక్రం తిప్పే పరిస్థితికి ఎదిగిండు. సో బీఆర్ఎస్ను ఓడించి తెలంగాణ వాడికి వయసే లేకుండా చేసుకున్నాము అన్నది నా అభిప్రాయం. బీఆర్ఎస్కు కేవలం పది ఎంపీ సీట్లు, కేవలం పది ఎంపీ సీట్లు, నితీష్ కుమార్కు పన్నెండే కదా, కేవలం మనకు పది సీట్లు వచ్చి ఉన్నా కూడా మేబీ మనము అక్కడ ప్రశ్నించే గొంతుకలుగా ఉండేవాళ్ళమేమో అన్న నా అభిప్రాయం. అదేవిధంగా బీఆర్ఎస్కు రాష్ట్రానికి కావాల్సినటువంటి అంటే ప్రశ్నించే పార్లమెంట్లో ప్రశ్నించే స్థాయికి స్థాయిలో మనం ఉండాలంటే కేవలం పది సీట్లు వచ్చినా కూడా మనము ప్రశ్నించే గొంతుకలాగా ఉండి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు, నియామకాలు మనం ఏవైతే అనుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలు వాటిని సాధించుకునే పరిస్థితిలో ఉండి ఉండే వాళ్ళమేమో. ముందు నుండి నిజంగా I'm very sorry to say, మన బుర్ర లేనితనం వల్ల, అదేవిధంగా ప్రతిసారి మోసపోతున్నాం మనం. సో ఈరోజు కూడా మోసపోయినాం. కేసీఆర్ నోరిప్పి నాకు పది సీట్లు ఇవ్వండి, నేను ఖచ్చితంగా సెంట్రల్లో చక్రం తిప్పుతాను అని చెప్పి నోరారా నోరిప్పి అడిగినా కూడా మరి వెటకారంగా కొంతమంది నాయకులు మాట్లాడడమే జరిగింది తప్ప, సరే నాయకులు అంటే రాజకీయాలు వాళ్ళ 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 పరిస్థితులు, వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు వేరే ఉండొచ్చేమో, కానీ మరి మన తెలంగాణ ప్రజలకు ఏమైందో ఒక్క సీటు కూడా మనం రాలేదు బీఆర్ఎస్కు. మొత్తం గుండు సున్నానే అయినట్టు అయిపోయిన పరిస్థితి. సో అది చాలా బాధగా ఉంది. నేను ఒక పార్టీ గురించి మాట్లాడట్లేదండి, ఒక రాజకీయ పార్టీకి నేను ఒత్తాసు పలకడం లేదు. చాలా క్లియర్గా చాలా స్పష్టంగా చెప్తున్నాను. ప్రశ్నించే గొంతుక ఉండాలన్నదే నా అభిప్రాయం. ప్రశ్నించే వాళ్ళు ఉండాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి, ప్రశ్నించే గొంతుకు ఉండాలి. అయితేనే అప్పుడు పాలకపక్షం అనేది సరైన గాడిలో ఉంటుందన్నది నా అభిప్రాయం. పాలకపక్ష పాలకపక్షం, ప్రతిపక్షం ఇవి రెండు జోడెడ్ల లాంటివి. ఇవి రెండు కరెక్ట్ వెళ్తేనే మనం నాగలి కట్టి దున్నుకోగలుగుతాము, పంట పండించుకోగలుగుతాము. సో ఈరోజు ఒక ఎద్దు అటు ఒక ఎద్దు ఇటు అన్నట్టుగా మారిపోయిన పరిస్థితి. సో ఆ బాధతో అదేవిధంగా ఈ మన అమరులు ఏదైతే చేసినటువంటి త్యాగాలకు మరి విలువ లేకుండా పోయిందని మాత్రం నేను అనను. తప్పకుండా ఈరోజు మనం ఈరోజు ఈ రకంగా మనం బైఫర్కేషన్ తర్వాత ఎంత సంతోషంగా బతుకుతున్నామంటే ఖచ్చితంగా ఇది అమరవీరుల త్యాగాలు, వాళ్ళ బలిదానాల వల్లనేనండి నా గట్టి ఒక నా ఫీలింగ్. అదేవిధంగా తెలంగాణ అంటే ఒక చైతన్యం, తెలంగాణ అంటే ఒక అస్తిత్వం, తెలంగాణ అంటే ఒక ఆత్మగౌరవం. ఇది కదా మన తెలంగాణ. సో అదేవిధంగా అరవై ఏళ్ళ ప్రజల ఆకాంక్ష తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని కేసీఆర్ గారు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ ప్రజలకు ఏకం చేసి పదవులను పెడమకాలి చెప్పులాగా విసిరేసి పద్నాలుగు ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం మనం. సో ఈ ఉద్యమంలో వందల మంది అమరుల ఆత్మ బలిదానాలు, వేల మంది ఉద్యమకారుల జైలు గోడలను ముద్దాడారు, వేల మంది, లక్షల మంది లాఠీ దెబ్బలు తిన్నారు. అదేవిధంగా కోట్ల మంది ప్రజలు రోడ్డుకెక్కారు. అందరి కలల పంటే తెలంగాణ రాష్ట్రానికి ఉద్యమ నేత కేసీఆర్ గారు తొలి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన రావడం జరిగింది. గత పదేళ్ల స్వల్పకాలంలో అరవై ఏళ్ల దుర్భిక్షాన్ని పారదోలి తెలంగాణ దేశానికి అన్నపూర్ణ, తెలంగాణను దేశానికి అన్నపూర్ణ అన్నపూర్ణగా చేశారు. ఇంతకుముందు మనము పంటలకు రైతులు అంటే ఎంత దూరంగా ఉండేవాళ్ళము, మరి ఆఫ్టర్ తెలంగాణ బైఫర్కేషన్ తర్వాత మనము ఏ రకమైనటువంటి పంటలు పండించుకున్నాం అన్నది మనకందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఆకలి చావులు, ఆత్మహత్యలు తెలంగాణ దేశంలోనే అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలబెట్టారు. ఆకలి చావులకు, ఆత్మహత్యలకు తెలంగాణను ఆ దేశంలోనే అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలబెట్టారు. పాలనకు దిక్సూచి, పథకాలకు ఆదర్శంగా తెలంగాణను తయారు చేశారు.
Yes, this is a fact అండి, ఇది నిజం. అదేవిధంగా సాగునీళ్లు, తాగునీళ్లు, కరెంటు, IT, పారిశ్రామిక విధానం, ఒక మిషన్ భగీరథ, ఒక mission Kakatiya, K C R kit, nutrition kit, గురుకుల పాఠశాలలు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఆసరా పెన్షన్లు, పాఠశాలలో అల్పాహారం, దళిత బంధు, బీసీ బంధు, హరితహారం, ఉచిత ఉచిత చేప పిల్లలు, సబ్సిడీ పైన గొర్రె పిల్లలు, ఒకటేమిటి సర్వరంగాలు సర్వ వర్గాలు సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం పనిచేశారు మన కేసీఆర్ గారు. అదేవిధంగా ఒక కాళేశ్వరం, ఒక పాలమూరు రంగారెడ్డి, ఒక సచివాలయం, ఒక అమరవీరుల స్మారకం, నూట అరవై ఐదు అడుగులు ఎత్తైన అంబేద్కర్ విగ్రహం, ఫ్లైఓవర్లు, జంక్షన్లు, రోడ్లు, సైకిల్ ట్రాక్లు, కూడళ్లు, అభివృద్ధి, అదేవిధంగా కొత్త జిల్లాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాలు, కొత్త గ్రామ పంచాయతీలు, కలెక్టరేట్ భవనాలు, ప్రభుత్వ భవనాలు, డబుల్ రోడ్లు, ఆసుపత్రులు, జిల్లాకు మెడికల్ కాలేజ్, బస్తీ దవాఖానా, పల్లె ప్రకృతి వనాలు, క్రీడా ప్రాంగణాలు, నర్సరీలు, వైకుంఠధామాలు, గుడులు, బడులు, మార్కెట్లు, చెత్త సేకరించే ట్రాక్టర్లు, ఒకటా రెండా వందలు వేలు సంక్షేమం అందని ఇల్లు లేదు, అభివృద్ధి జరగని ఊరు లేదు. కానీ ఏం చేశారు? నలభై యూట్యూబ్ ఛానళ్ళు, నాలుగు ఆంధ్ర మీడియా ఛానళ్ళు కలిసి కేసీఆర్ గారి మీద, కేసీఆర్ గారి కుటుంబం మీద విపక్షాలు చల్లినటువంటి విష ప్రచారాన్ని వాళ్ళ పత్రికల ద్వారా నమ్మించి శాసనసభ ఎన్నికల్లో ఓడించారు. నలభై యూట్యూబ్ ఛానల్స్, నాలుగు టీవీ ఛానల్స్, పత్రికలు, వీళ్ళందరూ విష ప్రచారాలు చేశారు కదా, భయంకరమైనటువంటి విష ప్రచారాలు చేసి చివరికి కేసీఆర్ గారిని ఓడించ ఓడించడం జరిగింది. ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఉచిత బస్సు హామీని అమలు చేస్తూ ఊరేగుతుంది. కేవలం ఒకటే కదా, ఇది నిజం కాదా? ప్రజలకు తెలుసు కదా. కేసీఆర్ గద్దె గద్దె దిగిన కేవలం ఆరు నెలల్లో కరెంటు పోయింది, సాగునీళ్లు, వ్యవసాయం ఆగిపోయింది, పంటలను కొనే నాదుడు లేడు, కంటనీరు పెట్టిన రైతులు లేడు. ఇది వాస్తవం, ఇది నిజం. సో ఇవన్నీ మన ముందు చివరికి లోక్సభ ఎన్నికల్లోనైనా కేసీఆర్ గారిని ఆదరించి అందరం ఎక్కిస్తారని ఆశించాము ఆశించాము అందరం కూడా ఆశించాము.
విషయాలు.
బస్సు యాత్రలో ఊరూరు తిరుగుతూ ఒకసారి దేశంలో ప్రాంతీయ పార్టీలదే హవా, పది స్థానాల్లో గెలిపించండి క్లియర్గా చెప్పారు ఆయన. ఈసారి ప్రాంతీయ పార్టీలదే హవా ఉంది, కేవలం పది స్థానాలు ఇవ్వండి, కేవలం పది స్థానాలు ఇస్తే మన తెలంగాణలో కడుపులో పెట్టుకుని కాపాడు కాపాడుకుంటా అని చెప్పి నెత్తి నోరు బాదుకున్నాడు పెద్ద ఆయన. వాస్తవం కదా. పన్నెండు సీట్లు తీసుకున్న నితీష్ కుమార్ ఈరోజు అక్కడ చక్రం తిప్పుతున్నాడు కదా.
పన్నెండే సీట్లు కదా నితీష్ కుమార్కి వచ్చింది, చక్రం తిప్పుతున్నాడు. కేవలం పది సీట్లు ఇవ్వని చెప్పి నెత్తి నోరు బాదుకున్న పెద్ద ఆయన చివరికి మనం చేసింది ఏముంది? రెండు సున్నా. నెత్తి నోరు బాదుకున్న పెద్ద ఆయన మొత్తుకున్నా కూడా చివరికి ఏం జరిగింది? కేసీఆర్ మొత్తుకున్నదంతా చెవిటోళ్ళ ముందు శంఖముదినట్టు అయింది. అదేవిధంగా ఆంధ్రాలో చంద్రబాబు పదహారు స్థానాలు, పవన్ కళ్యాణ్ జనసేన రెండు స్థానాలు గెలిచి కేంద్రం లోపల వాళ్ళు చక్రం తిప్పుతున్నారు. మరి మనం పది సీట్లు ఇవ్వండి, తెలంగాణను కడుపులో పెట్టుకుంటా అని చెప్పి పెద్ద ఆయన నెత్తి నోరు బాదుకున్నాం. ఆ మాటలు ఎవరు పట్టించుకోలేదు. చివటం శంఖమూదినట్టు అయింది వాస్తవానికి. అదేవిధంగా మన మన అమాయకత్వం, మన పిచ్చి, మన వెర్రి ఇవన్నీ జతగలిసి జతగలిసి మనం ఏం చేసినామంటే ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ, ఒకటి నవాబ్ సాబ్ ఓవైసీ గారికి ఇచ్చినాం. చివరికి మన గొంతు మనమే తడిగుడ్డతో పోసుకున్నట్టు అయిపోయింది పరిస్థితి. కాబట్టి ఇప్పుడైనా కనీసం తెలంగాణ ప్రజలు, విజ్ఞులు, మేధావులు దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇక్కడ నుండి గెలిచిన ఎంపీలలో ఒక్కరైనా నోరు తెరిచి మన తెలంగాణ ఐటీఆర్ ఇవ్వండి, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వండి, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వండి, బయ్యారం ఉక్కు పరిశ్రమలు ఇవ్వండి, విభజన హామీలను నెరవేర్చండి అని కేంద్రాన్ని నిలదీసి అడగగలుగుతారా? అడగలేరు. ఎస్, ఇది వాస్తవం, అడగలేరు. గుజరాతీల ముందు గులాములు గులాములుగా మనం చూసినాం టీవీల్లో చెప్పులు మోసారు గుజరాతీలు. మన నాయకులు, మన బడా బడా నాయకులు చెప్పులు మోసారు గుళ్ళ దగ్గర. అంటే మన ఆత్మగౌరవాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నారు? మన నాయకులే, మన తెలంగాణ వాళ్ళే. కేవలం అందలం ఎక్కాలి, నేను ఒక నాయకుడిగా ఒక పొజిషన్లో ఉండాలి, ఒక హోదాలో ఉండాలని చెప్పేసి ఆలోచించారే తప్ప ఇంకా మోసిందే చేసింది ఏం లేదు. బలిదేవతలకు ఈ రోజటికి కూడా ఈ రోజటికి బలిదేవతలకు సంచులు మోస్తున్నారు కొంతమంది నాయకులు. మన తెలంగాణ ప్రజలే, మన తెలంగాణ బిడ్డలే. ఇక వీళ్ళకు ఈ ఇంకా ఇంకా వీళ్ళ ఆత్మగౌరవం, ఇంకా ఈ ఆత్మగౌరవం గురించి మాట్లాడమే వేస్ట్. ఎందుకంటే ఢిల్లీలో తీసుకుపోయి వీళ్ళు తాకట్టు పెట్టడం తప్ప వీళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. చాలా క్లియర్గా ఏమీ లేదు వాస్తవానికి. ఈ దరిద్రం అంతా పక్కన పెడితే జర్నలిజం ముసుగు లోపట ఎదిగి వందల కోట్లు వెనకేసుకున్న ఒక బ్లాక్మెయిలర్ పట్టభద్రుల స్థానానికి ఎమ్మెల్సీగా పోటీ చేస్తే ఎగేసుకుంటూ పోయిర్రా మన పట్టభద్రులు. మరి చదువుకున్నోళ్ళు, విజ్ఞులు, మేధావులు ఎగేసుకుంటూ పోయి ఆ నాయకుడిని ఓటేసి గెలిపించుకునే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. అదే రకంగా ఈ పట్టభద్రుల నిజంగా ఈ పట్టభద్రుల చైతన్యాన్ని చూసి చాలా జాలేస్తుంది, చాలా అంటే చాలా జాలేస్తుంది. ఎంత అమాయకంగా వాళ్ళు నలుగురికి చెప్పాల్సిన వ్యక్తులు వాళ్ళే కదా కళ్ళారా చూసింది. ఆ జర్నలిజం ముసుగులో ఒకటి ఆ వ్యక్తి చేసినటువంటి అరాచకాలు, దందాలు, భూదందాలు, కబ్జాలు ఏ రకంగా ఎన్ని చేసిండో ఈ పట్టభద్రులే కదా చూసింది. వాళ్ళతో పాటు మనమంతా చూసిన వాళ్ళమే కదా. ఇంకా వాళ్ళకు వాళ్ళ అమాయకత్వానికి అమాయకత్వమే, ఇంకా ఏమనలేం, పట్టభద్రులు కదా, వాళ్ళని ఏమనలేం. కాబట్టి వాళ్ళ అమాయకత్వాన్ని చూసి చేయాలో నాకైతే నేనైతే జాలి పడుతున్నాను. ఇంకా దీంట్లో ఆప్షన్ లేదు. జాలి, దుఃఖం రెండు రెండు నాకు నిజంగా పట్టభద్రులారా మీ చైతన్యానికి సలాం. Very good, nice. చివరిగా నేను పాయింట్కి వస్తున్నాను. నా అమరులు. ఈరోజు నేను ప్రశాంతంగా తెలంగాణలో ఆత్మగౌరవంతో ధైర్యంగా నేను ఈరోజు ఉంటున్నానంటే వాళ్ళ బలిదానాలే. ఆ ప్రతి ఒక్క అమరవీరుడికి వారి పాద వాళ్ళకందరికీ నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. వారి గురించి నాలుగు లైన్లు నాలుగు లైన్లు నా మనసులో నేను రాసుకున్నా. అమరులారా మన్నించండి, మీరు అమరత్వంతో అందించిన తెలంగాణ ఇప్పుడు మానసిక వైకల్యంతో తప్పటడుగులు వేస్తుంది. అయినా అంతా మన మంచికే అని చెప్పి భావిస్తున్నాను. ఇప్పటికైనా ఎప్పటికైనా మీ ఆశయాలను సాధిస్తాం, తెలంగాణను అగ్రస్థానంలో నిలబెడతాం. ఇది తాత్కాలిక సంక్షోభం మాత్రమే. మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో ముందడుగు వేసి తెలంగాణను ముందంజలో నిలబెడతాం. ఓ మా తెలంగాణ అమరవీరులారా, మీకు పాదాభివందనాలు. అమరవీరులారా, మీకు పాదాభివందనాలు. సో ఇది ఈ నా నా మనసులో నాలుగు మాటలు చెప్పుకుందామని నేను ముందుకు వచ్చాను. దయచేసి నా మాటలు ఎవరికైనా మనసు నొప్పించుంటే దయచేసి నన్ను క్షమించండి. అదేవిధంగా నేను ఏ రాజకీయ నాయకుడికో ఒత్తాసు పలికినవి ఈ లైన్లు రాసుకున్నవి కావు. నేను ఇప్పటికైనా అంటున్నాను, పాలక పక్ష పాలక పక్షంతో పాటు ప్రతిపక్షం కూడా ఉండాలి. పాలక పక్ష పక్షం ప్రతిపక్షం రెండు జోడెడ్ల లాంటివి. రెండు కడితే, రెండు సరిగా వెళ్తేనే మనము నాగలి కట్టుకోగలుగుతాము, నాగలి దున్నగలుగుతాము, పంట పండించుకోగలుగుతాము. కాబట్టి తెలంగాణ ప్రజలారా, రేపు రాబోయే ఎన్నికలు మీరు ఆ పార్టీకి ఈ పార్టీకి వేయండి అని చెప్పి నేను మాట్లాడట్లేదు. నేను రాజకీయ జోలికి పోవట్లేదు.
దానికి ఒక సపరేట్ డిబేట్ ఉంది, దాని దానికి ఒక.